Hi viewers, welcome to our channel. Akhanda 2 మన బాలకృష్ణ గారి సినిమా, మరి ఇయర్లో రిలీజ్ కాబోతున్న చివరి పెద్ద సినిమా, పాన్ ఇండియన్ సినిమా అని చెప్పుకోవాలి. మరి సినిమా ఇయర్లో హైయెస్ట్ కలెక్టెడ్ మూవీగా నిలుస్తుందా? అటు చావా అండ్ కాంతారా 2 ఇవి 800 క్రోర్స్ ప్లస్ ఉన్నాయి కాబట్టి ఇవి టాప్లో ఉన్నాయి. వీటి రికార్డ్స్ని ఏమన్నా బ్రేక్ చేసి హైయెస్ట్ కలెక్టెడ్ మూవీగా నిలుస్తుందా లేదా? ఇప్పుడు ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్, బాలకృష్ణ గారు అఖండ 2 మరి ఇయర్లో రిలీజ్ కాబోతున్న పెద్ద సినిమా అని చెప్పుకోవాలి. మళ్ళీ పాన్ ఇండియన్ సినిమా, సో దేశవ్యాప్తంగా దీన్ని తీసుకెళ్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మరి హైయెస్ట్ కలెక్టెడ్ మూవీగా నిలుస్తుందా ఇయర్లో? ఎందుకంటే 800 కోట్లు చావా సినిమాతో నంబర్ 1 పొజిషన్లో ఉంది. ఆ తర్వాత కాంతారా 2 కూడా 800 క్రోర్స్ నంబర్ 2 పొజిషన్లో ఉంది. మరి వాటి రికార్డ్స్ని, వాటి కలెక్షన్స్ని బ్రేక్ చేసి ఫస్ట్ ప్లేస్కి వెళ్తుందా సార్?
ఇక్కడ అఖండ 2 సినిమా ప్రారంభించినప్పుడు ఆ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏవి లేవు. అఖండ 1 వచ్చింది కదా, ఇంకా 2 ఏ కొనసాగిస్తారులే అనుకున్నాం. కానీ ఆ సినిమా చూస్తున్న కొద్దీ, అందులో బాలకృష్ణ తాలూకు ఆ ఇన్వాల్వ్మెంట్ చూస్తున్న కొద్దీ ఆ సినిమా ఏదో ఒక మంచి టార్గెట్ని రీచ్ అవుతుందని అనిపించింది. తీరా సినిమా దగ్గర పడేసరికి, ఇంకా డిసెంబర్ అంటే దగ్గరే కదా, పడేసరికి ఆ సినిమా మాత్రం ఇప్పుడు నా దృష్టిలో, అంతకుముందు రాజాసాబ్ అనుకున్నాను, అనుకుని నేను చెప్పా. కానీ రాజాసాబ్ ఈ సంవత్సరంలో రావటం లేదు. కనుక ఈ సంవత్సరంలో వచ్చే సినిమాలో, ఇప్పుడు మనకు కనిపించే, నాకు కనిపించే సినిమాలో డెఫినెట్గా అఖండ 2 అఖండ తాండవం నెంబర్ 1గా నిలుస్తుంది. ఇప్పుడు చావా సినిమా కానీ కాంతారా 2 కానీ ఇవేమి ఏంటి, కాంతారాది 1 ఉన్నంత థ్రిల్లింగ్గా 2 లేదు, అంత బాగా ఆడలేదు. ఇక ఇక్కడ ఈ శివాజీ సన్ ఆ చరిత్ర, సంభాజీ చరిత్ర కూడా మొదట్లో చాలా కొత్తదనం అనిపించినట్టు కథ కనుక మంచి జాముంటూ వెళ్ళింది. తర్వాత మళ్ళీ మహారాష్ట్రలో గొడవలు వచ్చాయి. అంటే అక్కడ శివాజీ అంటే చాలా విపరీతమైన అభిమానం అన్నమాట. ఏమాత్రం శివాజీ ఛత్రపతి శివాజీకి ఒక చిన్న తప్పుగా అర్థం చేసుకునే ఒక సింగిల్ షాట్ ఉంటే దగ్ధం చేసేస్తారు ఫిలిం అన్నమాట, అంతగా ఉంటారన్నమాట. అక్కడ దెబ్బతీసింది. కానీ లేకపోతే డెఫినెట్గా చావా సినిమా చాలా బాగుండేది అన్నమాట. అంటే ఒక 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 సమ్ ఎక్స్టెంట్ అక్కడ సినిమా చావా సినిమా కలెక్షన్స్ ఒక 750 crores 800 crores ఆ మధ్యలో ఎక్కడో ఆగింది. తర్వాత మళ్ళీ ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ అఖండ 2 అలా కాదు. అఖండ 2 ఒకసారి జనంలోకి వెళ్ళిన తర్వాత, ఒకసారి నార్త్ ఇండియన్ వాళ్ళు కూడా సొంతం చేసుకున్న తర్వాత ఎక్కడికెళ్ళి ఆగుతుందో మనం చెప్పలేం అది. అందువలన ఒకటి డెఫినెట్‌గా ఈ సినిమాలు 2 మా చంపాజీ చావా సినిమా కానీ, కాంతారా 2 కానీ ఏ సినిమా కూడా పోటీ కాదు. ఆ పాటి సినిమాలు ఏమీ లేవు. కనుక ఉన్న వాటిలో అఖండ 2 నెంబర్ 1 అని చెప్పగలం మనం. అది 800 క్రోర్స్ కలెక్షన్ క్రాస్ చేస్తుందని కూడా చెప్పలేము. మూమెంట్ అంటూ వచ్చినట్టయితే దాన్ని ఎవరు ఆపలేరు. ఆ మూమెంట్ వచ్చింది. అందుకనే పబ్లిసిటీ కూడా వాళ్ళు బాంబే నుంచి స్టార్ట్ చేస్తున్నారు. బాంబే నుంచి స్టార్ట్ చేస్తే ఓవర్సీస్ మార్కెట్ ఈజీగా అవుద్దన్నమాట. అందువలన చాలా ప్లాన్డ్‌గా, తెలివిగా అఖండ 2 రిలీజ్ చేస్తున్నారు. దాన్ని చూడు బాలకృష్ణ మాత్రం డెఫినెట్‌గా సక్సెస్‌ఫుల్ ఆ చార్మ్ కనిపిస్తుంది ఆయనలో. డెఫినెట్‌గా నేను if I am right, డెఫినెట్‌గా ఈ 2025 years best and highest అంటే కలెక్టెడ్ ఫిలిం ఏదైనా ఉందంటే అది మాత్రం అఖండ 2 అని ఘంటాపథంగా చెప్పొచ్చు.
ఓకే. సో మరి ఇక్కడ తెలుగు మార్కెట్ను దృష్టిలో ఉంచుకుంటే ఇండస్ట్రీ హిట్గా నిలుస్తుందా? ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న 300 కోట్ల క్లబ్లో ఉంది. సో ఇండస్ట్రీ హిట్గా ఉంది. మరి దాన్ని బ్రేక్ చేసి ఇది తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి అయితే ఇండస్ట్రీ హిట్గా నిలుస్తుందా సార్?
ఇండస్ట్రీ అంటే 2025 వరకే ఉంటుందండి.
అవును.
తర్వాత ఏమో మన శివశంకర్ వరప్రసాద్ ఉందనుకోండి. అది ఆ సినిమాని మొదటి నుంచి చెప్తున్నాను. వ్యక్తుల మీద సినిమా తీయకూడదు. జయసుధ అని తీసిపోయారు. అలా పేర్లు పెట్టి తీసిన సినిమాలన్నీ కూడా దెబ్బతిన్నాయన్నమాట. ఆ పేర్లు పెడితే ఆ జై చిరంజీవి ఎందుకు మొన్న మొన్న వచ్చిన సినిమా ఏమైంది? కనుక ఏంటంటే ఈయన ఏదో జిగ్జాగ్ చేస్తున్నాడు. విపరీతమైన పబ్లిసిటీ. ఇప్పుడు చిరంజీవి పాట కాబట్టి, చిరంజీవి నయనతార పాట కనుక, చిరంజీవి సినిమా గనక, చిరంజీవి కూతురు తీస్తున్న సినిమా గనక అంతమంది ఫ్రీ పబ్లిసిటీ చేశారు. ఇలా చేస్తారా? ఏం చేసినప్పుడు ఇప్పుడు కథ కావాలి కదా, కొత్తదనం కావాలి కదా. ఈయన చిరంజీవి లాంటి హీరోని పట్టుకొని కామెడీ లైటర్ క్యారెక్టర్ని చేసి చూపిద్దాం అనుకున్నాం మాత్రం అది కరెక్ట్ కాదండి. చిరంజీవి తగ్గ క్యారెక్టర్ ఉండాలి. చిరంజీవి ఉన్నాడంటే అది వీరోచితంగా పోట్లాడాలి. తర్వాత రొమాన్స్ విషయంలో కూడా ఇది నెంబర్ 1. మంచి డ్యాన్సులు చేస్తాడు, మంచి రొమాంటిక్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఇప్పుడు కదులుతోంది మొగలి పొద ఆయన ఒకటే చేశాడు, ఇంకెవరైనా చేశారా? ఏదైనా సినిమాని ఎగ్జాంపుల్కి చెప్పగలమా? ఇట్లాంటి సినిమాలు చూసుకున్నట్టయితే చిరంజీవి గారు ఆయన పెర్ఫార్మెన్స్ కానీ ఆయన డ్యాన్సులు కానీ ఏది మర్చిపోలేవు. అలాగే ఖాజీ సినిమాలో ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ని తప్పించుకొని వెళ్ళడం ఒక ఇంగ్లీష్ సినిమా లెవెల్లో ఆయన చేశారన్నమాట. అట్లాంటివి వాటికి ఉపయోగించుకోవాలి. అలాగే చేయమని చెప్పడం లేదు. సన్నివేశాలు కథ వండండి అయ్యా, ప్రేక్షకులకి ఏ కథ నచ్చుతుందో కొంచెం కష్టపడండి. అంతేగాని చిరంజీవి గారు ఖాళీగా ఉన్నారని చెప్పి సినిమా తీసేయడం, బొక్క బోర్లా పడడం ఎందుకు? చాలా బాధ అనిపిస్తుంది. ఆచార్య సినిమా ఎందుకు తీసినట్టండి?
బోళాశంకర్ ఎందుకు తీసినట్టండి? తర్వాతేమో గాడ్ ఫాదర్ ఎందుకు తీసినట్టండి? ఆయన పరువు తీయడానికి కదా! అలా కాదు, మీరు కష్టపడండి, బుర్రకు పదును పెట్టండి. చిరంజీవిని ఏ విధంగా చూపిస్తే ఆ చిరంజీవి తాలూకు అభిమానులు, ప్రేక్షకులు, దేశం యావత్తు గర్వపడుతుందో ఆ విధంగా చూపించండి. కనుక డెఫినెట్గా నేను ఆ సినిమా మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఆ సినిమాకి వచ్చే కలెక్షన్స్ కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. కాదంటే మీరు హిట్, సూపర్ హిట్ అనొచ్చు, కానీ అందులో కామెడీ చేసి పారేసింది అంత సూపర్ హిట్ ఏమిటి? తాత్కాలికంగా చూడడానికే బాగుంటుంది ఎప్పుడు లైటర్ క్యారెక్టర్. కానీ అది సన్నివేశం గుండెల్లో గూడు కట్టుకొని ఉండాలంటే మాత్రం ఆ సన్నివేశంలో బలం ఉండాలి, హత్తుకోవాలి. అది మిగతా సినిమాలు కూడా అంత గొప్ప సినిమాలు ఏమి ఇంకా లేవు, దరిదాపుల్లో లేవు అన్నమాట. రాజాసాబ్ ఉంది. ఆ రాజాసాబు మారుతి గారు ఏంటంటే తన ట్రెండ్ని మార్చుకొని హారరు, థ్రిల్లరు అన్నాడు కనుక అది కొత్తదనం, ఎంతైనా చూస్తారు. అందులో చేసింది ఎవరు? ప్రభాసు. కనుక ఆ సినిమాకి లైఫ్ ఉంటుంది. ఇక్కడ తెలుగు వాళ్ళే కాకుండా, హిందీ వాళ్ళే కాకుండా ప్రపంచం యావత్తు కూడా ఆ సినిమా చూస్తుంది అన్నమాట. కొత్తదనం, ప్రభాస్తో ఒక హారరు, ప్రభాస్తో ఒక థ్రిల్లరు, ఒక 6.5 అడుగులు హైట్, అంటే 6 అడుగుల 3 అంగుళాలు ఎంతో ఉంది హైట్ అయింది. అంత హైట్ ఉన్న వ్యక్తి తెర మీద కదిలి వస్తున్నట్టు ఎలాగుంటుందండి? చాలా వైభవంగా ఉంటుంది. అదొక ప్రభాస్ సినిమా మాత్రం నెక్స్ట్ రాబోయే సినిమాల్లో మంచి కలెక్షన్స్ పొందొచ్చు. కానీ మిగతా సినిమాలు నాకు మనశంకర వరప్రసాద్ ఇవన్నీ పెద్ద ఆడేవి కాదు. కానీ పెద్ద సినిమా వస్తే ఎలా ఉంటుందో చూడాలి.
ఓకే, అవి నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోతాయి కదా సార్. అఖండ మాత్రం ఈ ఇయర్లో ఉంటుంది కదా, 2025లో.
అఖండ గురించి చెప్పేశాం. నెక్స్ట్ మరి చిరంజీవి నెక్స్ట్ తర్వాత వచ్చిన సినిమాల గురించి చెప్పినట్టయితే మనశంకర వరప్రసాద్ మీద నాకు పెద్ద ఎక్స్పెక్టేషన్ లేదు. కాదంటే మాత్రం రాజాసాబ్ మాత్రం వచ్చినట్టయితే బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా పెద్ద సినిమా అదే కదా, అది ఒక ల్యాండ్ మార్క్గా ఉంటుందని చెప్తున్నాను అనమాట.
అవును.
2025 అయిపోయింది, 2026 ఇలా ఉంటుంది. పెద్ద సినిమా మాత్రం డెఫినెట్గా రాజాసాబే అవుతుంది. ఎందుకంటే అక్కడ ఎప్పుడైతే మారుతి ఆయన మీద ఒక మంచి థ్రిల్లర్, ఆయన మీద మంచి హారర్.